డాక్టర్ బి ఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట మండలం పలివెల గ్రామానికి చెందిన చప్పిడి బేబీ, కొప్పిశెట్టివారి వీధికి చెందిన వెన్నిటి సత్యవతి వీరిరువురు భర్తలు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మృతి చెందారు. వారి భర్తలు మృతి చెందిన తర్వాత జీవన విధానం ఇబ్బందిగా మారింది. అప్పటికే తన భర్తలకు సామాజిక పింఛన్ వచ్చేది. అనంతరం రావాల్సిన పింఛన్ తమకు వస్తుందని ఎన్నో ఆశలతో ఎదురు చూపులు చూశామని, కానీ మా ఆశలు అడియాసలుగా మిగిలిపోయాయని, గత ప్రభుత్వంలో అధికారులు స్థానిక నాయకులు నిర్లక్ష్యం వలన వివక్షత చూపడం వలన పింఛన్ రాకుండా పోయిందని, సరేలే అనుకొని ఇక కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చిందని ఆశపడితే ఈ ప్రభుత్వంపై నమ్మకం పెట్టుకుంటే ఈ ప్రభుత్వం కూడా ఆశలపై నీళ్లు చల్లిందని, తమకు జరిగిన అన్యాయాన్ని మీడియా ద్వారా తెలుపుకుంటామని కన్నీరు మున్నీరుగా విలపించారు. ఈ ఘటనపై స్పందించిన నేను సైతం అవినీతిపై పోరాటానికి సిద్ధం టీం కె విష్ణుమూర్తి మాట్లాడుతూ, ఇన్ని సంవత్సరాల నుండి ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ ఒంటరి మహిళలకు భరోసా ఇదేనా అని విష్ణుమూర్తి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇది మంచి ప్రభుత్వం అని మంచే చేస్తుందని ప్రజలు అనుకుంటే ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం దారిలోనే పయనిస్తుందని, భర్తలు కోల్పోయిన భార్యలకు కాకుండా ఏదో ప్రత్యేక తేదీలు పెట్టి వారికి మాత్రమే అని చెప్పి నిర్లక్ష్యం చేయడంపై ఆ ఒంటరి మహిళలు కన్నీరు పెట్టుకుంటున్నారని, వారు కన్నీళ్లు ఈ కూటమి ప్రభుత్వానికి తగలకుండా చూసుకోవాలని, ఇలాంటి ఒంటరి మహిళలు ఎంతో మంది ఉన్నారని, ఇన్ని సంవత్సరాల నుండి ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ ఒంటరి మహిళలకు ఇదేనా భరోసా అని విష్ణుమూర్తి ప్రశ్నించారు. ఇకనైనా అధికారులు, నాయకులు స్పందించి వారికి వెంటనే పెన్షన్లు ఇప్పించవలసిందిగా కోరారు.
పోయి రెండు సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు పింఛను రావట్లేదండి. గత ప్రభుత్వంలోనండి తిరిగి తిరిగి మీకు కాళ్ళు అరిగినా కానండి అది రాలేదండి. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వంలో కూడా న్యాయం చేస్తారేమోనండి ఇందులోకి వచ్చానండి.